హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ వెనస్డే రోజుది. ఆ రోజు తొలేకాదశి అని చెప్పి పూజ చేశాను, ప్రసాదం ఏమి చేయలేదని చెప్పి ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూషను ఈ వీడియో. ఆ రోజు మధ్యాహ్నము మా ఫ్రెండ్స్ నేను అలా షాపింగ్కి వెళ్దామని బయలుదేరాము. ఇక్కడ చూసారా, మా ఫ్రెండ్ది నాది సేమ్ కలర్ హెల్మెట్స్. కాకపోతే తను ఆల్రెడీ కొనుక్కొని వన్ ఇయర్ అవుతుంది, నేను ఒక వన్ మంత్ ముందు కొనుక్కున్నాం అనమాట. మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు అని చెప్పాను కదా, అది కూడా ఒక వీడియోలో చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో. అయితే ఆ రోజు మేము ఏ షాప్లోకి వెళ్ళాము, ఏం కొన్నాము, అసలు కొన్నామా లేదా అంతా కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇంకా మేమైతే కిందకు వచ్చేసరికి మా నాయుడు, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అందరూ కింద ఆడుకుంటున్నారు. ఆ రోజు మొహరం అని చెప్పి హాలిడే ఉంది కదా, అందుకని అందరూ కింద ఆడుకుంటున్నారు. ఇంకా మమ్మల్ని చూసి మీరు అందరూ ఎక్కడికి వెళ్తున్నారు, మేము కూడా వస్తాము, మమ్మల్ని వదిలేశారు అని చెప్పి అల్లరి చేస్తున్నారు. అయితే మా నాయుడికి చెప్పాను అనమాట, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము, చిన్న పని ఉంది వెళ్తాము, కొట్టుకోకుండా ఆడుకోనరా అని చెప్తున్నాను. అయితే వచ్చినప్పుడు నాకు ఏదో తీసుకురావాలి మమ్మీ, లేకపోతే నేను ఏడుస్తా వచ్చాక అని చెప్తున్నాడు. ఆ సరే ఏడవకుండా అయితే ఉండు, ఫస్ట్ నేను వచ్చినప్పుడు ఏదో ఒకటి తెస్తాలే అని చెప్పాను అనమాట. ఇంకెక్కడ చూసారా, మా ఫ్రెండ్ స్కూటీ తీస్తుంది. అంటే మా స్కూటీ లేదు, మా ఆయన ఆఫీస్కి తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు మాకు హాలిడే కదా స్కూల్కి, అందుకే పిల్లల్ని తీసుకొచ్చే పని లేదు కదా అని చెప్పి మా ఆయన ఆఫీస్కి స్కూటీ తీసుకెళ్ళిపోయారు. లేదంటే మా ఆయన ర్యాపిడో బుక్ చేసుకొని ఆఫీస్కి వెళ్తారు, నేనేమో ఈ స్కూటీలో పిల్లల్ని ఆ డ్రాపింగ్ పికప్ ఇంకంతా నేనే చేసుకుంటాను అనమాట. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ స్కూటీ ఆ మధ్యలో మిడిల్లో పెట్టేశారు, అది తీయడం కష్టమైపోయింది, వెనక ముందు మొత్తం వెహికల్స్ ఉన్నాయి. అయితే మా వాచ్మెన్ని పిలిస్తే తను వచ్చి తీసాడనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే స్కూటీ తీస్తుంది కానీ దగ్గర దగ్గరకు అయితే వెళ్తుంది, కానీ దూరం వెళ్ళాలంటే తనకి భయం అనమాట, అంత అలవాటు లేదు. అందుకే ఇంక నేను తీసుకున్నాను, నేను డ్రైవ్ చేస్తే తను నా వెనకాల కూర్చుందనమాట. ఇంకా అలాగా షాపింగ్కి అయితే స్టార్ట్ అయ్యాము. మామూలుగా నాకు కూడా ఇంతకుముందు స్కూటీ అంటే అలాగే దగ్గర దగ్గరికి వెళ్ళేదాన్ని, పెద్దగా డ్రైవ్ చేసేదాన్ని కాదు. నేను డిగ్రీ చదువుతున్నప్పుడే స్కూటీ నేర్చుకున్నాను, కానీ ఎప్పుడు కూడా డైలీగా తీసేదాన్ని కాదు, నాకు అంత అవసరం రాలేదు. మా ఫ్రెండ్ లాగే దగ్గర దగ్గర అయితే వెళ్ళేదాన్ని, కానీ కొంచెం దూరంగా వెళ్ళాల్సి వస్తే అసలు స్కూటీ తీసేదాన్నే కాదు. అసలు దగ్గర దగ్గర కూడా స్కూటీ తీయలేదు నేను ఎప్పుడు కూడా. ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము ఈ ఇల్లు కొనుక్కొని. ఈ ఇంటికి వచ్చాక స్కూటీ కంపల్సరిగా తీయాల్సి వచ్చింది, ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా దూరం ఉండేవి షాపులు అవి. ఒకవేళ బస్సు ఎక్కాలన్నా కూడా టూ కిలోమీటర్స్ వెళ్ళాలి, ఆటో ఫెసిలిటీ లేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంక ఓన్ వెహికల్ ఉండాలి, అదే స్కూటీ కానీ కారు కానీ ఉండాలి. లేదు అంటే అసలు చాలా కష్టమయ్యేదన్నమాట మేము ఈ ఇంటికి వచ్చే కొత్తల్లో. అలాగా నేను ఆ స్కూటీ ఆల్రెడీ వచ్చు కాబట్టి ఇంకా డ్రైవ్ చేయడం స్టార్ట్ చేసి ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా స్కూటీ నేర్చేసుకున్నాను. ఇప్పుడైతే స్కూటీ తీసుకొని ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళిపోతాను అనమాట. కాకపోతే లైసెన్సే లేదు, తీసుకోవాలి లైసెన్స్ కూడా. ఇంకా మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చామండి. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాము. నార్మల్గా ఇంతకు ముందు అయితే వీడియో తీసుకున్న ఏమనేవాళ్ళు కాదు, కానీ ఈ మధ్యకాలంలో ఏ షాప్కి వెళ్ళినా వీడియో తీస్తాము, తీసినట్టు వాళ్ళు ఒకవేళ చూసినా అసలు వద్దంటున్నారు. ఎందుకంటే పర్మిషన్ లేదు మేడం అంటున్నారు. ఒకవేళ మనము కంపల్సరిగా వీడియో షూట్ చేయాలి, ఇలాగా అప్లోడ్ చేసుకోవాలి అంటే ఆ షాప్లో షాపింగ్ మాల్స్లో మేనేజర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మనం పర్మిషన్ లెటర్ తీసుకోవాలంట. లేకపోతే పర్మిషన్ అయినా, లెటర్ కాకపోయినా పర్మిషన్ అయినా తీసుకోవాలట. అందుకే ఎక్కడికైనా వెళ్తే నేను అస్సలు ఆ వీడియోలు షూట్ చేయడానికి భయపడుతున్నాను. ఎందుకు అనవసరంగా మళ్ళీ వాళ్ళతో చెప్పించుకోవడము అని చెప్పి నేను వీడియోస్ ఏవి షాప్ లోపల అసలు షూట్ చేయట్లేదు. ఇంకా షాప్ లోపలికి వెళ్ళి అన్ని ఫ్లోర్స్ తిరిగేసి రేట్లు ఎలాగున్నాయి, తర్వాత ఆఫర్స్ ఎలా ఉన్నాయి అన్నీ ఒకసారి చూసేసి కిందకి దిగిపోయామన్నమాట. ఏమీ తీసుకోలేదు, అంటే జస్ట్ అలా చూద్దాము అని చెప్పి వచ్చాము. కేజీ సేలు అది పెడతారు కదా ఈ ఆషాఢము శ్రావణం మాసంలో. ఒక నాలుగైదు షాపులు తిరిగితే మనకు నచ్చిన శారీస్ దొరుకుతాయా లేదా, లేకపోతే మనకి డ్రెస్సెస్ బాగున్నాయా లేదా, ఏ షాప్లో బాగున్నాయి, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, డిఫరెన్స్ ఉందా లేకపోతే సేమ్ ప్రైసెస్ ఉన్నాయా, ఇవన్నీ కొంచెం చూసుకొని తర్వాత ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకుందాము అని చెప్పి ఇంకా అలా చూడడానికి అయితే వచ్చాము. ఏం తీసుకోలేదు. నేనైతే చున్నీ కోసం వచ్చానండి. కాకపోతే ఆ చున్నీ కూడా నాకు దొరకలేదు, మ్యాచింగ్ చున్నీ కోసం వచ్చాను. ఇంకేమీ కొనలేదు కదా అని చెప్పి బయట కూర్చొని టీ తాగాము. అప్పుడు త్రీ థర్టీ ఫోర్ అయ్యిందనమాట టైము. అలాగా టీ తాగేసి బయలుదేరి ఇంకో రెండు షాపులు కూడా తిరిగాము. ఇంకెందుకులేండి అవన్నీ షూట్ చేయలేదు, బయట నుంచి షూట్ చేసినవి ఎందుకు పెట్టడం అని చెప్పి ఇంక నేను అసలు వీడియోనే తీయలేదన్నమాట. ఇంకా రిటర్న్ మా ఇంటి దగ్గరలోకి వచ్చినప్పటికి ఫైవ్ థర్టీ అయ్యింది. ఇంకా మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే eyebrows చేయించుకోవాలి, పార్లర్కి వెళ్దాము పదండి అని చెప్పారు. సరే అని చెప్పి నేను కూడా వాళ్ళకి తోడుగా వచ్చాను. ఎందుకు తోడుగా అన్నాను అంటే నేను అసలు ఎప్పుడు కూడా బ్యూటీ పార్లర్స్కి కానీ అసలు మేకప్ అలాంటివి ఏమి వేసుకోను అనమాట. ఓన్లీ ఒక లిప్స్టిక్ ఒక్కటే వాడతాను, ఎలాంటి మేకప్స్ వేసుకోను అనమాట. కాకపోతే ఇంట్లో మీగడ ఉంటుంది కదా, పాల మీగడ, పాల మీగడలో శనగపిండి తర్వాత కొంచెం పసుపు కలిపి అలా రాసుకుంటాను వారానికి ఒకసారి రెండుసార్లు. మా అమ్మాయికి కూడా రాస్తాను. అంతేగాని నేచురల్గా ఏవైనా చెయ్యాలంటే చేస్తాను, కానీ పార్లర్స్కి వెళ్ళడము, ఆ ఫేషియల్స్ చేయించుకోవడము అలాంటివి ఏవి చేయను అనమాట. ఇంకా ఆ రోజు మా ఫ్రెండ్స్ ఏమో eyebrows చేసుకుంటే నన్ను కూడా కొంచెం ఫోర్స్ చేశారు, ఫిఫ్టీ రూపీసే కదా చేయించుకో చేయించుకో అని చెప్తే సరేలే చూద్దామని చేయించుకున్నాను. అసలు ఎప్పుడో ఒకసారి చేయించుకుంటానండి, ఏవైనా ఫంక్షన్స్ అలాగుంటే eyebrows చేయించుకుంటాను. ఇంకా ఇక్కడ చూసారా, ఇంకొక ఫ్రెండ్ ఇటుపక్క చేయించుకుంటుంది, అటువైపు నేను eyebrows చేయించుకుంటున్నాను.
నార్మల్గా చెప్పాలంటే నేను మొన్న మార్చిలోన eyebrows చేసుకున్నాను. మా పిన్ని కూతురు పెళ్ళి ఉంది, అప్పుడు చేసుకున్నాను అనమాట. నాకు ఏంటంటే చాలా లైట్గా ఉంటాయి eyebrows, చాలా తక్కువ. అందుకే ఎవరైనా monthly once చేయించుకుంటారు, కానీ నేనైతే yearly once అయితే చేయించుకుంటాను eyebrows. అసలు ఆ రోజు ఆ beautyparlor ఆమె కూడా అన్నదనమాట, మేడం మీకు eyebrows చాలా తక్కువ ఉన్నాయి, లైట్గా తీస్తానని చెప్పింది. సరేలే వాళ్ళిద్దరూ చేయించుకుంటే ఇంకెందుకులే అని ఖాళీగా ఉండడం అని నేను కూడా చేయించుకున్నాను అనమాట. వాళ్ళిద్దరికి షేప్ తెలిసింది, eyebrows తీపించినట్టు షేప్ అయితే కనపడింది, కానీ నాకైతే అసలు eyebrows చేయించుకున్నానా లేదా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే లైట్గా తీసింది, పెద్దగా చేంజ్ ఏమీ కనిపించలేదు నా ఫేస్కి. ఇంకా ఇంటికి వచ్చాక మా ఆడపడుచుని అడిగితే తను కూడా అవునా అసలు అలా కనిపించట్లేదే అని చెప్తుంది. ఇంకా సరేలే అని చెప్పి చేయించుకున్నాను అనమాట eyebrows. ఇంకా మేము ఇంటి నుంచి బయలుదేరినప్పుడు అయితే బాగా ఎండగుంది. ఇంక రిటర్న్ ఇంటికి వెళ్ళే వెళ్ళిపోదాము అని అనుకునేసరికి ఇంక వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మా ఇల్లు. ఇంక వెళ్ళిపోదాం అనేసరికి ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇంటి దగ్గర నుంచి టూకి బయలుదేరినాము. కాకపోతే మా ఇంట్లో మా ఆడపడుచు, మా అన్నయ్య అందరూ ఉన్నారు. మా పిల్లలు కూడా పెద్దోళ్ళు కాబట్టి ఏం పర్వాలేదు. ఇంక వాళ్ళ పిల్లలు కూడా, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ హస్బెండ్స్ ఉన్నారు. ఎప్పుడో ఒకసారి ఇలా ముగ్గురం కలిసి బయటకు వస్తాము, ఎక్కువ తిరగమన్నమాట. నేనైతే అస్సలే తిరగను. స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్కూల్కి తప్ప ఇంక వేరే దగ్గరకు అస్సలు వెళ్ళనే వెళ్ళను. మా ఫ్రెండ్స్ తోటి మేము ముగ్గురమేనమాట. మా ముగ్గురము అలాగా బయటకు వస్తాము. ఏదో ఒకసారి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పానీపూరి తినడానికి వస్తాము. ఇంకా మేము పార్లర్ నుంచి బయటకు వస్తుంటే లిఫ్ట్లో కరెంట్ పోయింది. చూసారా, చీకటిగా ఉంది. నాకైతే భలే భయం వేసింది. ఎందుకంటే కరెంట్ రాకపోతే ఏంటి పరిస్థితి, లిఫ్ట్లో ఉండిపోతామా ఏంటా అని చాలా భయం వేసి ఇంకా గట్టిగా అరిచేశాను. వాళ్ళిద్దరు నవ్వుతున్నారు, ఎందుకో అరుస్తున్నావని. నాకు మాత్రం షాపింగ్ మాల్స్లో లిఫ్ట్లో వెళ్ళడం అంటే చాలా భయం అనమాట. అంటే మనకి గ్రిల్స్ లాంటి లిఫ్ట్ ఉంటే ఓకే, కానీ అది పూర్తిగా క్లోజ్ అయిపోద్ది కదా, అందుకే నాకు చాలా భయము లోపల ఉండిపోతే ఏంటి పరిస్థితి అని. ఇంకా బయటకు వచ్చేసరికి ఫుల్గా వర్షం స్టార్ట్ అయ్యింది. మేము వెళ్ళినప్పుడేమో బాగా ఎండగా ఉండేది, ఇంక రిటర్న్ వచ్చేసరికి ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఇక్కడ నుంచి మా ఇంటికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. చిన్న చిన్న చినుకులే పడుతున్నాయి, వెళ్ళిపోదాంలే చాలా టైం అయిపోయిందని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఏమీ తీసుకోలేదు తినడానికి, ఎందుకంటే పానీపూరి చాటు అలాంటివే కదా ఈవినింగ్ తీసుకుంటాము. ఈ వర్షానికి ఏమో బయట పానీపూరి షాప్స్ ఏవి పెట్టలేదు. ఇంకా అలాగ మర్చిపోయి వచ్చామన్నమాట. మా ఏరియాలో ఉండే ఒకటో రెండో షాపులు ఉంటాయి, ఇంకా అవి కూడా తీయలేదన్నమాట, ఓపెన్ చేసి లేవు. అందుకని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము ఏది కొనకుండానే. నాకైతే చాలా బాధ అనిపించింది. మా నాయుడేమో మళ్ళీ మళ్ళీ చెప్పాడు, అమ్మ వచ్చినప్పుడు ఏదైనా తీసుకురా అని చెప్పి. ఇంకా మా ఫ్రెండ్ కూడా అదే అంటుంది, ఏం కొనకుండా వెళ్ళిపోతున్నాము, పిల్లలు మనం వెళ్ళినప్పుడు చూస్తారేమో ఏం తెస్తామని అని. మరి ఏం చేస్తాము, కొనడానికి అస్సలు అవ్వలేదు. ఇంకా మా నాయుడేమో మా ఫ్రెండ్ ఏదో లెగ్గిన్స్ ఏవో కొంటే ఆ కవర్లో చెక్ చేస్తున్నాడు, ఏం తెచ్చారా ఆంటీ అని. ఏం తేలేదు నాయుడు అని చెప్తుంది. నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనకు చెప్పాను, వర్షం తగ్గాక బయటకు వెళ్ళి బజ్జీలు ఏవో తీసుకురండి అని. ఆయన అలాగే తీసుకొచ్చి ఇచ్చారు. నాకైతే చాలా సాటిస్ఫై అనిపించింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.